నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెంకటేశ్వర్ రావు గారు, సూపరింటెండెంట్ అండ్ ఆస్ట్రాలజర్. నమస్కారం సార్.
నమస్తే అమ్మ. ఇప్పుడు మూడవది న్యూటన్స్ ఫస్ట్ లా ద్వారా, Newton First law ద్వారా అసలు న్యూటన్ ఫస్ట్ లా అంటే ఏంటి?
First law.
ఒక ఒక ఆబ్జెక్ట్ వేగంగా వెళుతుంది, దాన్ని ఆపాలంటే ఏం కావాలి? శక్తి కావాలి. దాన్ని ఆపాలంటే ఆపోజిట్ ఫోర్స్ అప్లై చేయాలి. ఒక నిశ్చలంగా ఉంది ఆబ్జెక్ట్ని మూవబుల్ చేయాలంటే దానికి కూడా శక్తి కావాలి. ఒక ఆబ్జెక్ట్ ఉందమ్మా, ఇది స్టాటిక్ పొజిషన్లో ఉంది. So now you want to move it అంటే you have to apply it,
Shakti కావాల్సిందే, ఎవరో ఒకరు నూకాల్సిందే దాన్ని.
you have to apply it force on that. ఆ విధంగా దాన్ని మూమెంట్ చేయగలుగుతున్నాం, అంటే గమనంలోకి తేగలుగుతున్నాం.
అవును.
నిశ్చలంగా ఉన్నదాన్ని గమనంలో తేవాలంటే we have to apply the force on it. అలాగే మూవబుల్ ఆబ్జెక్ట్ వస్తున్నదంటే దాన్ని ఆపాలంటే we have to retard it అంటే we have to apply the force on that object. ఇది కదా మనం చేస్తున్నాం.
అవును
ఇప్పుడు బండి వెళ్తుంది, ఆపాలంటే బ్రేక్ వేస్తున్నాం. Brake is nothing but applying force. This is the physics.
అవును sir.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఒక ఇది ఇది టీవీ ఉంది, ఈ టీవీ ఉంది, టీవీ కొన్నారు, కొని ఇక్కడ తెచ్చి పెట్టారు. ఇది ఇక్కడ పెట్టారు అంటే అర్థం ఏంటి? ఎవరో ఇక్కడ తెచ్చి పెట్టకుండా అవలేదు కదా, తెచ్చి పెట్టబడింది కదా అక్కడ.
అవును,
ఒకరు తెచ్చి పెట్టారు, పెట్టారు కాబట్టి ఇక్కడ ఉంది.
పెట్టారు.
అన్లెస్ అంటిల్ ఇక్కడి నుంచి ఇది మూవ్ అవ్వాలంటే ఇంకోళ్ళు ఎవరో మళ్ళీ పట్టుకెళ్ళాలి.
ఒక మనిషి కావాలి.
ఈ ఆబ్జెక్ట్ ఇక్కడి నుంచి మూవ్ అవ్వాలంటే
మనిషి కంపల్సరీ.
ఇంకోళ్ళు ఎవరో పట్టుకెళ్ళాలి, ఇంకో ప్లేస్కి చేంజ్ అవ్వాలంటే. This is the Newton's first law. అయితే ఇప్పుడు నేను దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నాను అని అంటే, మనలో ఏమిటున్నాయమ్మా? ప్రాణం అనేటువంటిది ఉంది. ప్రాణం ఉంటే కదమ్మా మనం, అది అందరికీ తెలుసు, అది అనుభవయోగ్యము. మనసు ఉన్నది అని కూడా అందరికీ తెలుసు, అది అనుభవయోగ్యము. ఆత్మ అనుభవయోగ్యము కాదు కాబట్టి ఆ పరమేశ్వరుడు మనకి వేదం ద్వారా అందించాడు.
ఓకే
ఎందుకు అందించాడు పరమేశ్వరుడు, ఎందుకు అందించాడో కూడా చెప్తాను నేను, దానికి కూడా జవాబు చెప్తాను.
okay sir.
ఇప్పుడు ఈ భూగోళం మొత్తం మీద ఈ భూగోళం మొత్తం మీద నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
నువ్వు ఒక్కలే ఉన్నావు, ఇంక ఇంకేమీ లేదు భూగోళం మొత్తం మీద. ఇప్పుడు నువ్వు ఉన్నావని నీకు తెలుసు,
తెలుసు.
నువ్వున్నావని నీకు తెలుసు, నువ్వున్నావని ఎవరికి తెలియదు. ఎందుకు?
అక్కడ ఎవరు లేరు కదా.
ఇంకెవరూ లేరు. సో నువ్వు ఉన్నావని ఎవరికి తెలియదు కాబట్టి నువ్వు ఉన్నా లేనట్టే కదా.
ఓకే.
అర్థమైందా? నువ్వున్నా
అర్థమైంది, లేనట్టే.
లేనట్టే, నీ ఉనికికి అర్థము లేదు. నువ్వున్నావు అని నీకు తెలుసు, నీ ఉనికికి ఇంకోళ్ళు చూచేటువంటి వాడు లేడు కాబట్టి, నిన్ను గుర్తించేటువంటి వాడు లేడు కాబట్టి నీ ఉనికి ఉన్నా లేనట్టే. సో భగవంతుడు అంటే ఏమిటి? డెఫినేషన్ ఏమిటి? శుద్ధ జ్ఞాన చైతన్యము. ఇది డెఫినేషన్. భగవంతుడు అంటే శుద్ధ జ్ఞాన చైతన్యము. ఇది ఆత్మ యొక్క ఆ శుద్ధ జ్ఞాన చైతన్యాన్ని మనకు అందిస్తుంది. ఇది ఎలాగ అందిస్తుంది అంటే, ఇప్పుడు చదువుకున్నాం కదా మనం క్లాసులో, ఒక మ్యాథ్స్ టీచరు క్లాసులో అందరికీ చెప్తున్నాను మ్యాథ్స్, నేను మళ్ళీ వస్తాను, ఈ బోర్డు మీద ఈ లెక్క మీరు చెయ్యండి, పది నిమిషాలు నేను వస్తున్నాను, ఎవరెవరికి వచ్చి వాళ్ళు చేసి పెట్టండి అన్నాను.
అవును సార్.
మాస్టర్ లెక్క ఇచ్చారు, వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ ఇక్కడ చేస్తున్నారు. కొంతమంది వచ్చిన వాళ్ళు చేస్తారు, రానటువంటి వాళ్ళు చేయలేరు. రానటువంటి వాళ్ళు ఎవరో చూసి అడుగుతారు, మరి ఇది ఎలారా ఏంటి అనేసి అడుగుతారు. వాడు చెప్పకపోతే ఇంకా మేషారు ఎలాగో వచ్చి చెప్తారులే మనకి అనేసి వెయిట్ చేస్తారు. సరే మేషారు పది నిమిషాలు వచ్చారు. వచ్చిన తర్వాత ఎవరెవరు చేశారు అంటే మేషారు ఓకే వీళ్ళందరూ చేశారు. ఇక రానటువంటి వాళ్ళకి వివరణ చేసి చెప్తారు కదా, బోర్డు మీద లెక్కెక్కించి దాన్ని అవతల వాడికి అర్థం అవ్వడానికి తను ఒక పద్ధతిలో వివరణ ఇస్తూ చెప్తూ ఉంటాడు.
అవును.
ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ వస్తుంది, ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ వస్తుంది. తద్వారా అంతవరకు అర్థం కానటువంటి వాడికి ఏమి జరిగింది? అర్థమవుతుంది. ఏం జరిగిందమ్మా?
అర్థం కాని వాడికి అర్థమవుతుంది.
అర్థం కాని వాడికి అర్థం అవుతుందా లేదా?
అవుతుంది.
అదే కదా. ఎలాగ అర్థమయ్యింది?
టీచర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అర్థమైంది.
టీచర్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు, కానీ నీకు ఎలాగ అర్థమైంది అంటే వింటున్న వాడికి, నీకంటే నీకు కాదు ఇక్కడ, ఆ వింటున్న విద్యార్థికి ఎలాగ అర్థమైంది, దేని ద్వారా అర్థమైంది?
అవును. ఓకే. మనసు ద్వారా ఇంకా బ్రెయిన్.
పోను మనసుకి అర్థమైంది. మనసుకి అర్థమైంది కదా, ఎక్కడ నుంచి అర్థమైంది?
<chuckles>
ఇప్పుడు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఎక్కడ నుంచి అర్థమవుతుంది? మనసుకి అంతవరకు తెలియలేదు కదా. తెలిస్తే వీడు లెక్క చేసేవాడు కదా, ఎందుకు చేయలేకపోయాడు? అంతవరకు వాడికి అర్థం కాలేదు. సో మేషారు చెప్పారు, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఈ అర్థం చేసుకునే విధానం ఏదైతే ఉందో, జాగ్రత్త వింటున్నామా? This is the ఆత్మ క్వాలిటీ.
ఓకే.
ఈ అర్థం చేసుకుంటాం కదా, అర్థం అవుతుంది కదా, దీన్నే ఎరుక అంటారు.
ఎరుక.
అచ్చ తెలుగులో ఎరుక, knowing. You have to knowing.
Yeah!
తెలుసుకుంటున్నాం, తెలియబడింది. ఒకసారి తెలిసిపోయిన తర్వాత ఇంకెన్నిసార్లు అయినా అలాంటి లెక్కలు, సిమిలర్ సిమిలర్ మోడల్స్, అటువంటి లెక్కలను మనం ఇస్తే ఎన్నైనా చేసేయగలుగుతాం. చేసేయగలుగుతున్నాం లేదా?
హ్మ్. చేయగలుగుతాం.
దీన్ని ఎరుక అంటారు. దిస్ ఎరుక ఎక్కడి నుంచి అందుతుందంటే మనసుకి పూర్తిగా ఎరుక ఉందా? లేదు. లేదు కాబట్టి కొంతమంది చేయలేకపోయారు కదా.
హ్మ్.
అన్ని విషయాల్లోని కూడా మనసుకి తెలియదు, తెలియాలని రూల్ ఏమీ లేదు. ఈ విధంగా మనసుకి అర్థమవుతుంది.
హ్మ్.
ఆ అర్థం ఎక్కడి నుంచి అవుతుందంటే ఆత్మ ద్వారానే మనసుకి ఎరుక కలుగుతుంది.
ఓకే.
ఈ నాలెడ్జ్ గివెన్ ఫ్రమ్ ఆత్మ టు మైండ్, టు మైండ్ అంటే మనసు. ఆత్మ నుంచి అనేక విషయాల్లో వీడు ఏదైతే ఆలోచిస్తుంటాడో, సపోజ్ నీకు ఒక ప్రాబ్లం వచ్చిందమ్మా, you want to solve it అనుకుంటున్నావు, కనుక సాల్వ్ చేసేటువంటిది నువ్వు ఇప్పుడు ఆలోచిస్తున్నావు.
మీరు ఆహ్, హ్మ్. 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 సార్ ఒక్క పాయింట్ సార్. మీరు ఇందాక అన్నారు ఆహ్, మనసు అంటే బ్రెయిన్, అదే బ్రెయిన్ అన్నారు.
యా, అదే మైండ్ మైండ్
బ్రెయిన్ ఆహ్, మైండ్ అన్నారు కదా! సో ఆహ్, మైండ్ అనేది అన్ని చెడు ఆలోచనల్ని ఆహ్, మనకి చెప్తుంది.
ఎస్
మనసు అనేది అన్ని మంచి మార్గాల్ని చూపిస్తుంది అని అంటారు. కానీ మీరేమంటున్నారంటే మనసే మైండ్ అని అంటున్నారు. అది ఎలా సాధ్యం సార్?
లేదమ్మా, తెలుగులో అంటే మనసమ్మా, ఇంగ్లీష్లో అంటే మైండ్ అంతే
హ్మ్. అలా అంటారా మీరు?
అంటాం కదా. దాని అర్థం మైండ్ కొట్టు, అర్థం ఏంటో వస్తుందో చూడు.
హ్మ్.
ట్రాన్స్లేషన్లో మైండ్ అంటే అర్థం ఏంటో వస్తుందో చూడు.
ఓకే. అంటే నేను చెప్పింది అర్థమైందా? మనసు మంచి మార్గాల్ని చూపిస్తుంది.
మనసు అంటే తెలుగులో మనసు అంటున్నాం, ఇంగ్లీష్లో మైండ్ అంటున్నాం అంతే.
హ్మ్. Okay sir.
Mind mind అంటే ఇక్కడ బుర్ర అని కాదు, మైండ్ అంటే ఇంగ్లీష్లో అర్థం మనసే.
హ్మ్.
అది రెండు ఒకటే. ఇక్కడ మనకి తెలుగు ఇంగ్లీషు పదాలు కలగలిపి మనం వాడుతున్నాం కూడా మనకు అలవాటు అయిపోయింది కాబట్టి.
హ్మ్.
కాకపోతే మైండ్ అంటే అర్థం మనసు, రెండు ఒకటే.
రెండు ఒకటే అంటారా? ఓకే.